రసి చూడాలం.
గారు ఈరోజు మనం seventy ninth Independence Day celebrate చేసుకుంటున్నాము. భారతదేశంలో ఈరోజు నిజంగానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్రీడమ్ వచ్చి ఎక్కడ అయినా కూడా మన జెండాని ఎగురవేసి మనం మనకు స్వతంత్రం వచ్చినట్టు మనం అందరికీ తిరుగుతాము. అదే విధంగా రాబోయే కాలానికి కూడా, రాబోయే తరాలకు కూడా ఇదే సంకేతం ఇస్తూ ఎంతో మంది త్యాగమూర్తుల వల్లే మనకి స్వతంత్రం వచ్చింది కాబట్టి వాళ్ళని గుర్తుకు తెచ్చుకుంటూ అందరం కలిసికట్టుగా ఉండాలి. అందరూ ఎవరు ఇక్కడ పెద్దోళ్ళు కాదు, ఎవరు కుల మతాలకు అతీతంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేశం ఉంది కాబట్టి ప్రతి ఒక్క వేరే దేశాలకు కూడా ఎవరు గొప్ప కాదు, అందరం సమానమే అని చెప్పి సమాంతరంగా ఉండాలి అని చెప్పి ఈ రోజు ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒకటే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, right for the equality, right for the sovereignty, right for the education, right for everything. మనకి రాజ్యాంగంలో ఏ విధంగా రాసిందో అదే విధంగా భారతదేశంలో పాటిస్తూ ఉండి మనం స్వతంత్రం జరుపుకోవడానికి కారకులైన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటూ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
దినోత్సవం వచ్చిన సందర్భంగా మా మా ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా గారు, మేమందరం కలిసి వాళ్ళ మా పదమూడవ డివిజన్లో ఆ, జెండా ఆవిష్కరణ చేసినందుకు నాకు నాకు సాయం చేసిన నా కార్యకర్తలకి, నా అభిమానులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని మరి భారతదేశంలో అహింసతో అనేక మంది త్యాగాల ఫలితంగా ఈరోజు మనం భారతదేశం మొత్తం మీద డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. దీనికి ముఖ్య కారణం అనేక మంది గాంధీ గారి కానివ్వండి, నెహ్రూ గారి కానివ్వండి, మరి సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల మంది, వేల మంది ప్రాణ త్యాగాలు చేసి ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అందులో భాగంగా ఈరోజు గుంటూరు నగరంలో, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఈరోజు పదమూడవ డివిజన్లో మరి నూరి ఫాతిమా గారు నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నగరం మొత్తం మీద కూడా మరి ఈరోజు జెండా ఆవిష్కరణ చేసి చాలా ఆనంద ఆనందాలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఏదేమైనా కూడా మనందరం కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ఏదైతే భారత రాజ్యాంగాన్ని ఇవాళ కొన్ని శక్తులు మరి మరి తొక్కు కొన్ని శక్తులు మరి ఇవాళ ఇవాళ ప్రవర్తిస్తూ ఉన్నాయి. కాబట్టి వాటన్నిటినీ కూడా మన కులమతాల అతీతంగా అందరూ కూడా మరి ముందుకు సాగాలని కోరుకుంటూ అందరికి కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.